మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమాల కరపత్రాన్ని ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు జగ్గంపేట శివారు రంగవల్లి నగర్లో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళా కార్మికులు అమెరికా, యూరప్ దేశాల్లో శ్రమ దోపిడీ, వివక్షలకు వ్యతిరేకంగా పోరాడి 8 గంటల పనిదినం సహా అనేక హక్కులు సాధించారని తెలిపారు. ఆ పోరాటాల స్ఫూర్తిగా 1910లో డెన్మార్క్ లో మార్చి 8ను అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినంగా ప్రకటించారని చెప్పారు. అనంతరం 1975లో ఐక్యరాజ్య సమితి దీనిని అధికారికంగా గుర్తించిందని అన్నారు. దశాబ్దాల పోరాటాల ద్వారా మహిళలు సాధించిన హక్కులను నేడు పాలక వర్గాలు బలహీనపరుస్తున్నాయని ఆయన విమర్శించారు. అందువల్ల మహిళల హక్కుల పరిరక్షణ కోసం ఐక్యంగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. జిల్లా నాయకురాలు రెడ్డి దుర్గాదేవి మాట్లాడుతూ దేశంలో మద్యం, మాదక ద్రవ్యాల ప్రభావం పెరిగిపోవడంతో మహిళలపై నేరాలు అధికమయ్యాయని అన్నారు. మహిళలను విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల నుంచి దూరం చేసే విధానాలను వ్యతిరేకించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ నేపథ్యంలో మహిళా హక్కుల పరిరక్షణ, సమానత్వం కోసం ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పలు కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. మార్చి 2న సింగంపల్లి, మార్చి 3న రంపచోడవరం, మార్చి 4న పెద్దాపురం, మార్చి 6న జగ్గంపేట, మార్చి 7న కాకినాడ, మార్చి 8న రాజమండ్రిలో సభలు, ర్యాలీలు జరగనున్నాయని అన్నారు. ఈ కార్యక్రమాలకు మహిళలు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు, వివిధ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రంగవల్లి నగరంలో ఈవేళ ప్రధానంగా మార్చు అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాటం వర్ధిల్లాలని, పితృస్వామ్య ఆధిపత్య భావజాలానికి వ్యతిరేకంగా జనరల్గా చింగంపల్లి, చోడవరం, కాకినాడ, జగ్గంపేట, పెద్దాపురంలో సభలు జరుపుతున్నాం. ఈ అంతర్జాతీయ మహిళా ఉత్సవాన్ని పోయిన నెల, వచ్చే నెల 2వ తారీఖు నుంచి కూడా సభలు జరుగుతాయి. ఈ సభలు అన్ని వర్గాల ప్రజలు కూడా, ప్రధానంగా మహిళా లోకం కదలాలి. ఎందుకంటే ఈవేళ ఎన్ని మనం మార్చు అంతర్జాతీయ మహిళా ఉత్సవాలు జరుపుకున్నప్పటికీ ఈ దేశంలో ప్రతి నిమిషానికి ఒక మహిళ రేపుకు గురవుతుంది. నిన్న ఒక ఆడబిడ్డను ఏం చేశారో నిన్న కూడా విద్యార్థి సంఘం గళమెత్తింది. నేనేమంటానంటే ఎన్ని చట్టాలు వచ్చినా ఎన్ని రకాల ప్రభుత్వాలు వచ్చినా ఈ కేంద్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకోలేకపోతుంది. అందుకే నేనేమంటానంటే ఇవాళ మైనార్టీ వర్గాల మీద విపరీతంగా, మైనార్టీ వర్గంలో ఉన్నటువంటి మహిళల మీద కూడా విపరీతంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రతి క్షణంకో దాడి జరుగుతుంది, ప్రతి నిమిషానికి ఒక అమ్మాయి రేపు అవుతుంది. అయినప్పటికీ కూడా మన ప్రగతిశీల మహిళా సంఘం శ్రీముక్తి ఎక్కడ, అది వెస్ట్ బెంగాలా, అది ఢిల్లీయా, ఎక్కడనేది కాదు, ఎక్కడ మహిళల మీద. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో మొన్న ఒక డాక్టర్ మీద జరిగినటువంటి దాడి ముక్తకంఠంతో విద్యార్థి సంఘాలు కానీ మహిళా సంఘాలు దేశవ్యాప్తంగా కూడా రోడ్ల మీద ఎక్కి. అందుకే నేను ఏమంటానంటే ఎక్కడ ఏ మహిళకు అన్యాయం జరిగినా, ఎక్కడ ఏ మహిళకు రేపుకు గురైనా ఖచ్చితంగా మహిళా సంఘం ప్రతిఘటించాలి, దాన్ని ఎండగట్టాలి. ఎండగట్టినప్పుడే కొంత పురుషాధిపత్యం తగ్గిద్ది, లేకపోతే ఇంకా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. అందుకే నేను ఏమంటానంటే ఈ సభలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే ఓన్లీ మహిళలను పురస్కరించుకుని, ఓన్లీ మహిళలు జరుగుతున్న అన్యాయాలు, ఓన్లీ మహిళలు జరుగుతున్న ఇవాళ కూడా కట్న కానుకలు పెరిగాయి. ప్రభుత్వాలు అనుకున్నాయి మేము ఈ చట్టాలు చేసాము, కట్నాలు తీసుకోవట్లేదు, కానీ ఇంకా పెరిగాయి, కట్నాలు పెరిగాయి, ఇంకా వేధింపులు పెరిగాయి, ఇంకా కేసులు పెరిగాయి, ఇంకా వేల మంది అమ్మాయిలు, ఇప్పటికి చాలామంది అమ్మాయిలు, చదువుకునే అమ్మాయిలు, చాలామంది అమ్మాయిలు ఏమయ్యారో ప్రభుత్వాల దగ్గర కూడా లెక్కలు లేవు. అందుకే నేనేమంటానంటే ఈ సభల్లో అయినా సరే అలా దేశంలో ఎంతమంది మహిళలు ఏమయ్యారు అనేది ఇంకా ప్రభుత్వాల దగ్గర లెక్కలు లేవంటే ఏమనుకోవాలి. అందుకే నేను ఏమంటానంటే ఈ సభలు అనేది జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం కూడా పూర్తిగా దానికి సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మార్చి 8 అంతర్జాతీయ శ్రామిక మహిళా దినం సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరుణాకుల వీరాంజనేయులు గారిచే కడపత్ర ఆవిష్కారం చేయడం జరిగింది. అలాగే ఆనాడు అమెరికా, యూరప్ దేశాల్లో వెట్టి చాకరీ 14 నుంచి 18 గంటలు వెట్టి చాకరీ చేయించేవారు. ఆ వెట్టి చాకరీకి, అణిచివేతకి వ్యతిరేకంగా కొంతమంది మహిళలు పోరాడి వాళ్ళ నెత్తురు చిందించి తుపాకీ గుళ్ళకు ఎదురొడ్డి వాళ్ళు మనకి కొన్ని హక్కుల్ని సాధించి పెట్టారు. మరి ఇప్పుడు జరుగుతున్న కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అలాంటి హక్కుల్ని కాలరాస్తున్నారు. మహిళలకు ఉన్న కొద్దిపాటి హక్కులను కూడా కాలరాసి మహిళల్ని మళ్ళీ మనువాద సిద్ధాంతాన్ని వెలుగులోకి తీసుకొచ్చి మహిళల్ని విద్య, ఉద్యోగం, రాజకీయానికి దూరం చేస్తున్నారు. మళ్ళీ వంటగదికే పరిమితం చేస్తున్నారు. మరి 1975వ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి ప్రపంచ అధికారంగా ప్రకటించి మన శ్రామిక మహిళా దినోత్సవం మార్చి 8న జరపాలని ప్రకటించింది. అదే స్ఫూర్తితో, వారి త్యాగాలతో, ఆ మహిళల త్యాగ ఫలంతో, వాళ్ళ స్ఫూర్తితో మరి మా ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీ విముక్తి వారోత్సవాలకు పిలుపునిచ్చింది. మార్చి 2 నుండి మార్చి 8 వరకు మేము వారోత్సవాలు పిలుపునిచ్చాం. మార్చి 2 సింగంపల్లి, మార్చి 3 రంపచోడవరం, మార్చి 4 పెద్దాపురం, మార్చి 6 Jaggampeta, మార్చి 7 కాకినాడ, మార్చి 8 రాజమహేంద్రవరం. మరి ఈ కార్యక్రమాన్ని, ఈ సభలు సమావేశాలు అన్నింటిలో అన్ని వర్గాల స్త్రీలు, కార్మికులు, కర్షకులు, అభ్యుదయవాదులు, ప్రగతిశీలవాదులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి మేము కోరుకుంటున్నాం. మా ప్రగతిశీల మహిళా సంఘం శ్రీ విముక్తి జిల్లా నాయకులు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ.